లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. ఆచార్య చాణక్యుడు మనకి లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి అంటే 5 మార్గాలను సూచించారు. చాణక్యుడు చెప్పినట్టు మనం ఈ 5 విషయాలని తప్పకుండా ఫాలో అయితే లక్ష్మీదేవి మన ఇంట్లో ఖచ్చితంగా ఉంటుందని ఆచార్య చాణక్యుడు చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఆచార్య చాణక్యుడు చెప్పిన విషయాలందరూ ప్రతి ఒక్కరూ ఫాలో అవుతున్నారు. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండడానికి ఈ 5 మార్గాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసరికి శుభ్రత. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని ఆచార్య చాణక్యుడు చెప్తున్నారు. ఎవరైతే ఇంటిని శుభ్రం చేసుకుంటూ నీట్గా పెట్టుకుంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి మన ఇల్లుని చూసి లోపలికి వస్తుందని ఆచార్య చాణక్యుడు చెప్తున్నారు. ఆ ఇంట్లో ఆరోగ్యం కూడా ఉంటుందని, ఇంటిని శుభ్రంగా పెట్టుకుంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. అదే ఇల్లు శుభ్రంగా పెట్టుకోకుండా గందరగోళంగా పెట్టుకుంటూ పరిశుభ్రంగా లేకుండా ఉంటే అప్పుడు రోగాలకు మనమే స్వయంగా ఆహ్వానించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇంటిని శుభ్రంగా పెట్టుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని ఆచార్య చాణక్యుడు చెప్తున్నారు. ఇక సెకండ్ వన్ వచ్చేసరికి స్నేహభావం మరియు గౌరవం. ఏ ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ స్నేహపూర్వకంగా ఉంటారో, గొడవలు పడకుండా ఉంటారో, ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుందని ఆచార్య చాణక్యుడు చెప్తున్నారు. ఏ ఇంట్లో అయితే ప్రతి క్షణం కోపం ఎక్కువగా గొడవ పడుతూ చిన్న చిన్న విషయాలకి ఇలా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ గౌరవించుకుంటూ స్నేహపూర్వకంగా ఉండడం వల్ల లక్ష్మీదేవి కొలువై ఉంటుందని ఆచార్య చాణక్యుడు మనకి చెప్తున్నారు. ఇక థర్డ్ వన్ వచ్చేసరికి జ్ఞానం మరియు విద్య. ఏ ఇంట్లో అయితే జ్ఞానం ఇంకా విద్యకు ఇంపార్టెన్స్ ఇస్తూ తెలివితేటలను అంటే మనం ప్రతిదీ కూడా నేర్చుకుంటూ నేర్చుకున్న దాన్ని మనం మన లైఫ్లో ఆచరిస్తూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మనం నేర్చుకున్న విద్య మనం ఎలా సంపాదించుకోవాలి అనే దానికి మనం ఉపయోగించుకుంటే ఆ విద్య అనేది మన సంపాదనకి ఎంతగానో ఉపయోగపడుతుందని, ఆ విధంగా లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని, జ్ఞానం, విద్య ఇవన్నీ కూడా మనిషికి అభివృద్ధికి ఉపయోగపడతాయని ఆచార్య చాణక్యుడు చెప్తున్నారు. అప్పుడు లక్ష్మీదేవి మన ఇంటికి స్వయంగా వస్తుందని అంటున్నారు. ఇక ఫోర్త్ వన్ వచ్చేసరికి పవిత్రత మరియు భక్తి. ఏ ఇంట్లో అయితే భక్తిపూర్వకంగా ఉంటారో, దేవుణ్ణి దర్శించుకుంటూ ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుందని ఆచార్య చాణక్యుడు చెప్తున్నారు. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసరికి మనం పగలే నిద్ర లేవడం, అంటే తెల్లవారుజామున నిద్ర లేవడం, రాత్రి తొందరగా నిద్రపోవడం, ఈ నియమాన్ని మనం పాటించాలి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో లేట్గా నిద్రపోవడం, రాత్రులు తొందరగా నిద్రపోకుండా సెల్ ఫోన్ అనేది ఎక్కువగా చూడడం, ఇంకా పగలేమో లేట్గా నిద్ర లేవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎక్కువ రోజులు ఉండదు. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని మనమే చేతులారా పాడు చేసుకుంటున్నాం కాబట్టి అటువంటి చోట మనం ఆరోగ్యం బాగలేకపోతే డబ్బులు ఎలా సంపాదించగలం? కాబట్టి అక్కడ లక్ష్మీదేవి మన దగ్గర ఉండాలి అంటే మనం తొందరగా నిద్ర లేవాలి. తెల్లవారుజామునే నిద్ర లేచి రాత్రులు తొందరగా నిద్రపోయి తెల్లవారుజామునే నిద్ర లేవడం వల్ల పనులన్నీ పూర్తి చేసుకుంటాం, ఇంటిని శుభ్రంగా పెట్టుకుంటాం. దాని ద్వారా మనం మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాం. ఇలా ఉంటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది మన ఇంట్లో అని ఆచార్య చాణక్యుడు చెప్తున్నారు. కాబట్టి ఈ 5 విషయాలని మీరు తూచా తప్పకుండా పాటించండి. అప్పుడే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇంకా ప్రతిరోజు యోగా నేర్చుకోవాలి, హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అని మీరు అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను మీకు యోగా క్లాసెస్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అప్పుడు మీరు ఆ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. మీరు ఇలాంటి వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే ఈ 5 మార్గాలు అనేవి మనకి ఎంతగానో ఉపయోగపడతాయని చాణక్యుడు చెప్తున్నారు. ఇక్కడ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.